ఇక మంచిర్యాల జిల్లా కేంద్రంలో మిమ్స్ యాజమాన్యం కొత్త భవన నిర్మాణం చేపట్టిన సంగతి తెలిసిందే. బెల్లంపల్లి చౌరస్తాలో ఉన్న కళాశాలను ఈ కొత్త భవనంలోకి తరలించాలని యాజమాన్యం నిర్ణయించింది. దీనికి తోడు కళాశాల పేరును మిమ్స్ ఐఐటి నీట్ ఇన్స్టిట్యూట్గా మారుస్తూ ఇక్కడికి షిఫ్ట్ చేశారు. సెల్లార్, గ్రౌండ్ ఫ్లోర్ సహా ఆరు అంతస్తుల భవనాన్ని నిర్మించిన యాజమాన్యం ఫైర్ సేఫ్టీ అనుమతి పొందలేదు. కళాశాల తరలింపు, పేరు మార్పిడి, తరగతుల నిర్వహణ విషయాన్ని గాలికొదిలేసింది. కేవలం అనుమతుల కోసం దరఖాస్తు చేయడం తప్ప వాటిలో ఏ ఒక్క దానికి అనుమతి సాధించలేదు. దీనిపై మరింత సమాచారం మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
జూనియర్ కళాశాలకు అయితే ప్రభుత్వం విరుద్ధంగా ఇంటర్ కళాశాలలు అయితే రన్ అవుతున్నాయి. ప్రస్తుతం ఏదైతే ఇంటర్ కాలేజీలకు నియమ నిబంధనలు ఉన్నాయో దాన్ని అసలు ప్రైవేటు విద్యా సంస్థలు అయితే పట్టించుకోవడం లేదైతే కొందరు అయితే వాపోతున్నారు. దానికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే ఆరు నుంచి పదిహేను మీటర్ల ఎత్తున్న కళాశాలలకు కంపల్సరీగా ఫైర్ సేఫ్టీ ఉండాలి. దీనికి సంబంధించి రెండు వేల ఇరవైలో ఫైర్ సేఫ్టీ అధికారులు అయితే ఇంటర్ బోర్డుకు ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని కొన్ని కళాశాలలు అయితే విరుద్ధంగా పాటిస్తున్నాయి. మరియు దానికి సంబంధించిన సేఫ్టీ విషయంలో కూడా కళాశాలలు అసలు ఇంటర్ బోర్డుకు సంబంధం లేనట్టుగా ప్రైవేటు యాజమాన్యం అయితే చూస్తుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మిమ్స్ కళాశాల వద్ద ఉన్నాము. అసలు దీనికి సంబంధించి అసలు ఈ కళాశాలకు ఎలాంటి సేఫ్టీ ఉన్నది, అసలు దీనికి పర్మిషన్లు ఉన్నాయా, అసలు ఈ కళాశాలకు పేర్లు మార్చినా కూడా షిఫ్టింగ్ మార్చినా కూడా అసలు దీనికి దీనికి ఎలాంటి నియమ నిబంధన లేదు. ఇప్పుడు ఏదైతే ఆగస్టు ఇరవైన ఇంటర్ అడ్మిషన్ల ప్రక్రియ పూర్తి కాబోతుంది. మరో ఎనిమిది రోజుల ప్రక్రియ ఉన్నా కూడా దీనికి సంబంధించి ఇప్పుడు పిల్లల భవిష్యత్తు ఎలాగుంటుంది, అసలు మనతో పాటు విద్యార్థి సంఘం నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు దీనికి సంబంధించి కళాశాలలో ఎలాంటి పరిమితులు ఉన్నాయి, అసలు దీనికి అసలు పర్మిషన్లు వచ్చాయా, అసలు దీని కళాశాలకు ఇక్కడ బిల్డింగు షిఫ్టింగ్కు పర్మిషన్లు ఉన్నాయా?
అంటే అందరికంటే అన్నిటికంటే ముందుగా ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాం మిమ్స్ విద్యా సంస్థల గురించి. అంటే మేము చేస్తాం అక్రమాలు, మమ్మల్ని ఎవరు ఆపలేరు అనేటువంటి ధోరణిలో ఈరోజు మిమ్స్ విద్యా సంస్థల యాజమాన్యం ఈరోజు ఇష్టం వచ్చిన విధంగా అడ్డగోలుగా కాలేజీల నిర్వహణ పేరుతోటి అనుమతులు లేకుండా, ఎట్లాంటి కనీసము భద్రతాపరమైన చర్యలు లేకుండా కూడా వీళ్ళు బిల్డింగ్స్లలో విద్యార్థులను కుక్కి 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 వీళ్ళు తరగతుల నిర్వహణ చేస్తూ ఉన్నారు. అంటే మేము ఈరోజు మంచిర్యాలలో ఉన్నటువంటి ఏఎస్బి వామపక్ష విద్యార్థి సంఘాలుగా దాదాపు రెండు వేల ఇరవై ఒక సంవత్సరం నుంచి కూడా మేము ఉన్నత విద్యాశాఖ అధికారులను కూడా కలిసినాము, కలెక్టర్ల గారిని కలుస్తున్నాము, వినతి పత్రాలు ఇస్తున్నాము. అయినప్పుడు కూడా ఎట్లాంటి చర్యలు తీసుకో తీసుకునే పరిస్థితి ఉంది. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ మిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరొక ప్రాంతం నుంచి మళ్ళా ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్లో గల కాలేజ్ రోడ్ ఉన్నటువంటి కాలేజీని షిఫ్టింగ్ కోసం అనుమతుల కోసం వాళ్ళు లెటర్ పెట్టినప్పటికీ కూడా ఇంటర్ బోర్డు అనుమతులు ఇవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ కట్టినటువంటి బిల్డింగ్కి ఫైర్ సేఫ్టీ కానీ మున్సిపాలిటీ నుంచి ఎన్ఓసి కానీ ఎట్లాంటి అనుమతులు రాకపోవడంతో వాళ్ళు వీటి పర్మిషన్స్ని ఆపేశారు. అయినప్పటికీ ఇంత బహిరంగంగానే ఈ యొక్క విద్యా సంస్థల యాజమాన్యము ఇంటర్ల ఇంటర్ క్లాసుల పేరుతోటి, డిగ్రీల పేరుతోటి హాస్టల్ నిర్వహణ చేస్తూనే ఎంసెట్, నీట్ ఇట్లాంటి తదితర కోర్సులను వీళ్ళు బహిరంగంగా చెప్తున్నప్పటికీ కూడా అధికారులు ఎందుకని చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క కాలేజీకి సంబంధించి బిల్డింగ్కు సంబంధించి ఎలాంటి అనుమతులు లేకున్నా విచ్చలవిడిగా మాకు మమ్మల్ని ఎవరేం చేస్తారన్నటువంటి ధైర్యంతో వీళ్ళు ఈ విధంగా క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా గత పదిహేను రోజుల క్రితం కూడా ఒక పేద విద్యార్థిని కూడా బిల్డింగ్ పై నుంచి పడి చనిపోయింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే కలెక్టర్ గారు కూడా మా చేతులు ఏం లేదని చెప్పేసి కూడా చేతులు ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు జిల్లా మెజిస్ట్రేట్, మీరు తలుచుకుంటే, మీరు సుమోటోగా తీసుకుంటే ఇక్కడ ఇంటర్ కాలేజీలే కాదు ఏదైనా కూడా సరే మీరు వాటికి సంబంధించినటువంటి గుర్తింపు రద్దు చేయొచ్చు. యాజమాన్యాల మీద కూడా మీరు క్రిమినల్ కేసులు పెట్టే అవకాశం ఉంది. మేము మరొకసారి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కాళ్ళు పట్టుకొని మొక్కుతా ఉన్నాం. విద్యార్థులకు నష్టం చేసేటువంటి, విద్యార్థులను మోసం చేసేటువంటి యొక్క యాజమాన్యాల వైఖరిని మీరు ఎండగట్టి వీళ్ళపై చట్టపరంగా చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు నమోదు చేసి రిమాండ్లకు తరలించాలని చెప్పేసి కూడా మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం.
కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలు అయితే ఫీజుల మూతతోటైతే ఇటు విద్యార్థిని విద్యార్థులకైతే భారం కలిగిస్తుంది. వాళ్ళ దగ్గరనే స్కూల్ బుక్స్ కొనాలి, వాళ్ళ దగ్గరనే యూనిఫామ్లు కొనాలి. దీనిపైన విద్యార్థుల తల్లిదండ్రులకైతే భారం పడుతుంది. దీనిపైన అసలు విద్యార్థి సంఘాల నాయకులు ఏ విధంగా చెప్పచ్చు?
ఇప్పుడు మన ప్రైవేటు విద్యా సంస్థల్లోనే పుస్తకాలు, యూనిఫామ్స్ కొనాలని చెప్పేసి ఆ మేనేజ్మెంట్లో ఒత్తిడి చేస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఒక జీవో ఉంది, ఏంటంటే నో ప్రాఫిట్ నో లాస్ అనే ఒక జీవో ఉంది. ఆ జీవో ఏం స్పష్టంగా చెప్తా ఉంది, ఎంఆర్పి రేటు మీదనే విద్యార్థుల తల్లిదండ్రులు దూర ప్రాంతాలకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు కాబట్టి పాఠశాల దగ్గ దగ్గరలోనే ఒక చిన్నపాటి బుక్ స్టాల్ ఏర్పాటు చేసుకొని అది కూడా మున్సిపాలిటీ నుంచి ట్రేడ్ లైసెన్స్ తీసుకొని no profit no loss base మీదనే వాళ్ళు అమ్మాలని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ కొన్ని విద్యా సంస్థలు ఏం చేస్తున్నారంటే ఎంఆర్పి ధర లేకుండా వాళ్ళే సొంతంగా పుస్తకాలను ప్రింట్ చేయించుకొని వాళ్ళే సొంతంగా వాళ్ళ సొంత కరికులం ఏర్పాటు చేయించుకొని పది రూపాయల వస్తువును వంద రూపాయలకు చెప్పేసి అమ్ముతా ఉన్నారు. ఇక్కడ విద్యార్థుల విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ చాలా అధిక మొత్తంలో ఆర్థికంగా నష్టపోతూ ఉన్నారు. వాస్త ఈ ఈ విషయాలపై కూడా విద్యాశాఖ అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడంలో శూన్య విఫల విఫలమవుతూ ఉన్నారు. మేము విద్యార్థి సంఘాలుగా అనేక ప్రాంతాల్లో కూడా అక్రమంగా అన్యాయంగా పుస్తకాలు నిల్వ చేసి అమ్మేటువంటి గోదాములు మేము దొరకబట్టి సీ దొరకబట్టించి వాళ్లకు సాక్ష్యాలు చూపించినప్పటికీ కూడా ఇది తూతూ మంత్రంగా వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ యథా రాజా ప్రజాతథ అన్నట్టు కూడా వీళ్ళ యొక్క ఆగడాలు అక్రమాలు అడ్డు అదుపు లేకుండా పోతున్నవి.
ఒకటి చివరి అయిపోయినా ఇప్పుడు రానున్న రోజుల్లో మిమ్స్ కాలేజీకి ఎలాంటి అనుమతులు లేకపోయినా కూడా ఇక్కడ రన్ చేస్తే రా విద్యార్థుల సంఘ నాయకులుగా మీ రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
డెఫినెట్లీ మిమ్స్ విద్యా సంస్థలకు సంబంధించి అంటే ఇటువంటి విద్యా సంస్థలు not only MIMS, జిల్లాలో కొన్ని విద్యా సంస్థలు కూడా అనుమతులు లేకుండా క్లాసులు నిర్వహిస్తూ ల్యాబులు లేకుండా ల్యాబులు ఉన్నట్టు వాళ్ళు చిత్రీకరిస్తూ అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు విద్య అంతిమంగా విద్యార్థి భవిష్యత్తు అనేది నాశనం అవుతుంది కాబట్టి ఇటువంటి ఘటనలపై అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోకపోతే కనుక మేము మంచిర్యాలలో ఉన్నటువంటి వామపక్ష విద్యార్థి సంఘాలుగా భవిష్యత్తులో భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాల్సి ఉంటుంది. ఏదైతే ఎక్కడైతే సంఘటన జరిగిందో అక్కడనే మేము అవసరమైతే నిరాహార దీక్షలు చేసి కూడా, మేము మౌన పోరాటాలు చేసి కూడా మేము ప్రభుత్వంతో కానీ యాజమాన్యాలతో కానీ కొట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. వినతులకు స్పందించినప్పుడు విధ్వంసాల సిద్ధాంత సిద్ధంగా కావాలన్నటువంటి నినాదాన్ని మేము పుణికిపుచ్చుకొని ఈరోజు మళ్ళీ మిలిటెంట్ ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రావద్దంటే దయచేసి ఇప్పటికే ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, సంబంధిత అధికారులు కానివ్వండి, ఇలా విద్యార్థులను మోసం చేసి విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసి ఆర్థికంగా పీక్క తినటువంటి ఇలాంటి యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకుంటే మేము ఆ స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉండదు.
ఓకే, మరొక ఎనిమిది రోజుల్లో ఇంటర్ అడ్మిషన్ల ప్రక్రియ పూర్తయినా కూడా కొన్ని కాలేజీలకైతే, కొన్ని ప్రైవేటు కాలేజీలకైతే ఎలాంటి అనుమతులు లేవు. దీనిపై అయితే ఇటు ఇంటర్ బోర్డు అయితే స్పందించాలని అంటే ఇటు విద్యార్థి సంఘం నాయకులు అయితే కోరుతున్నారు. కెమెరా పర్సన్ రాముతో Chandrasekhar, Prime nine news, Mancherial జిల్లా.